ఓం నమ శివాయ. మేము ఇప్పుడు మా పంచద్వారకల యాత్రలో మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనానికి వెళ్తున్నాము. ఈ నర్మదా నది అండి. ఈ నది దర్శనం చేసుకున్న తర్వాత మేము ఆ స్వామి దర్శనానికి వెళ్తున్నాము. అయితే మేము ఉదయమే వెళ్ళామండి. ముందుగా అక్కడ గణపతి ని దర్శించుకోవాలి.
गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक।
గణపతి దర్శనం చేసుకున్నాక నర్మదా నది మీదుగా ఈ వంతెన ఉంటుంది. మేము ఇప్పుడు స్వామి దర్శనానికి వెళ్తున్నాము. చాలా చాలా బాగుందండి. ఉదయమే వెళ్ళాము. నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే నాకు బాబా గారు కనిపించారు. నాకు బొట్టు పెట్టి నన్ను ఆశీర్వదించారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే స్వామి దర్శనం కూడా చాలా బాగా అయింది. దర్శనం అయిన తర్వాత పంతులు గారితో మాకు పూజ చేయించుకున్నాము. ఆయన గోత్రనామాలతో పూజ చేశారు.
बहुत पैसा पड़ा हुआ है, ऐसे ही सट रहा है, ऐसे ही सट रहा है पैसा। वो तो आदमी का पूजा पाठ हो जाए, खूब आनंद में रहे, खूब कृपा आशीर्वाद बनी रहे, खूब आनंद में रहो, खूब बाबा ओंकार का कृपा आशीर्वाद बना रहे, खूब आनंद में रहे, खूब कृपा आशीर्वाद बना रहे, खूब आनंद में रहे। हर हर महादेव। शंकर। दो दक्षिणा दो।
పంతులు గారు పూజ చాలా బాగా చేశారు. అయితే జ్యోతిర్లింగ దర్శనం అయిన తర్వాత స్టార్టింగ్లోని టెంపుల్ ఉంటుంది. ఇందులో కూడా శివయ్య ఉన్నాడు. ఈయనని కూడా దర్శించుకోవాలి. రెండూ కలిపి దర్శించుకుంటేనే పూర్తి జ్యోతిర్లింగ దర్శనం అయినట్లండి. మా ఈ పంచద్వారకల యాత్రలో అన్ని దేవుని దర్శనాలు చాలా చాలా బాగా అయ్యాయండి. Thank you.